Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I లవ్ యు హామేషా పార్ట్ 14. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? నెక్స్ట్ తనని తిడతాడు అని డిసైడ్ అయిపోయింది సిరి. దేవ్ బాబా ఇప్పుడు ఏమైందని అంత కంగారు, ఇంత చిన్న దెబ్బ తగ్గిపోతుంది సిరి దగ్గరికి వచ్చి అంది మారియా. మారియా హ్యాండ్ గట్టిగా పట్టుకుంది సిరి భయంతో. అది చూసి దేవ్ కొంచెం తేరుకొని పైకి లేచి నిలబడ్డాడు. డాక్టర్ వచ్చాడు అని చెప్పాడు manager. Doctor do something, blood వస్తుంది అన్నాడు కాలు పట్టుకొని చూపిస్తూ దేవ్. డాక్టర్ వచ్చి కాలిని వింతగా చూసి, చిన్న గాయం, నాకు తెలిసి బ్యాండేజ్ కూడా అవసరం లేదు, బట్ చిన్న బ్యాండేజ్ వేస్తాను అని చాలా చిన్న బ్యాండేజ్ కాలికి వేసి టీటీ ఇంజెక్షన్ చేస్తాను అన్నాడు. అంతే, గట్టిగా నో అంటూ అరిచింది సిరి. సిరి పాప అల్లరి చేయకు, ఇంజెక్షన్ తీసుకుంటే ఇన్ఫెక్షన్ అవ్వదు అంటుంది Maria. No, I don't want. ఏడుపు ఒకటే తక్కువైంది సిరికి. దేవుడా, ఇంజెక్షన్ కంపల్సరీనా అడిగాడు డాక్టర్ని. మీ సాటిస్ఫాక్షన్ కోసం, పైగా కాలిలో గుచ్చుకున్నది ఐరన్ కూడా కాదు కదా, మెడిసిన్తో కూడా క్యూర్ అయిపోతుంది అన్నాడు డాక్టర్. ఓకే, మెడిసిన్ మాత్రమే ఇవ్వండి, ఇంజెక్షన్ వద్దు అన్నాడు దేవ్. హ్యాపీగా ఊపిరి పీల్చుకుంది సిరి. 2 టైమ్స్ టాబ్లెట్లు ఇచ్చి డాక్టర్ వెళ్ళిపోయాడు. అందరినీ వెళ్ళమని మేనేజర్కి సైగ చేశాడు. అందరూ వెళ్ళిపోయారు. ఒక్కచోట నిలకడగా ఉండడం రాదా మీకు గట్టిగా అరిచాడు దేవ్. ఆ అరుపుకి తలదించుకుని ఏడుస్తుంది సిరి. మరియా ఏడవకు అంటూ కళ్ళు తుడిచింది. ఏడవకండి, ఏడుపంటే చిరాకు నాకు అంటూనే తనని రెండు చేతుల్లో లిఫ్ట్ చేశాడు. సిరి భయంతో వణికిపోయింది అంత దగ్గరగా దేవ్ని చూసేసరికి. సిరిని తన రూమ్కి తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టి కాలు కింద పిల్లో సెట్ చేశాడు దేవ్. గాయం తగ్గే వరకు మీరు బెడ్ దిగారంటే ఈసారి బ్యాండేజ్ పెద్దదవుతుంది మీ కాలికి అని వార్నింగ్ ఇచ్చి, మరియా అమ్మ కేర్ఫుల్గా చూసుకోండి తనని, రూమ్ నుంచి బయటికి రావడానికి వీల్లేదు అని ఆర్డర్ పాస్ చేసి వెళ్ళిపోయాడు. తను అలా వెళ్ళగానే కాలి కింది పిల్లో తీసి విసిరేస్తుంది కోపంతో సిరి. ఏంటి మరియా ఓవర్ చేస్తున్నాడు, చిన్న గాయాన్ని పెద్దదిగా చేసి అరుస్తున్నాడు, నేనేమైనా చిన్నపిల్లని అనుకుంటున్నాడా అంటుంది.
ఒక్క నిమిషం పాప, దేవ్ బాబాని పిలుస్తాను, అన్నీ అడుగుదువు కానీ అంటుంది మరియా కావాలని. మరియా భయపెట్టాలని చూడకు అంటుంది సిరి. సరే భయపెట్టాలని చూడను కానీ మీకు టిఫిన్ తీసుకువస్తాను అంటూ వెళ్ళిపోతుంది మరియా. టిఫిన్ చేసి రిలాక్స్ అవుతుంది సిరి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, పర్మిషన్ లేదు. దాంతో టీవీ చూస్తూ గడుపుతుంది. అప్పుడే సురేష్ అంకుల్ నుంచి వీడియో కాల్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేయగానే హాయ్ బంగారం, ఎలా ఉన్నావు అని అడుగుతాడు. ఎలా ఉంటాను, ఏడుపొక్కటే తక్కువైంది నాకు అంటుంది పెదవి విరుస్తూ సిరి. అవునా, ఎందుకు బంగారం ఆశ్చర్యంగా అడిగాడు సురేష్. ఇంకెందుకు, మీ దేవ్ వల్లే అని కంప్లైంట్ చేస్తూ అంటుంది. ఎక్కువ చేస్తున్నాడా రహస్యంగా అడుగుతాడు. ఎక్కువ కాదు, చాలా ఎక్కువ చేస్తున్నాడు అంకుల్. రిషికి బెయిల్ ఇప్పించాడు కదా అని thanks చెప్దామని అలా ఆఫీస్ రూమ్లోకి వెళ్ళాను. డోర్ చూసుకోకుండా తీశాను. ఫ్లవర్ వాజ్ పగిలి కొంచెం కాలికి గుచ్చుకుంది. దాంతో పని వాళ్ళ మీద అరుస్తాడు, నా మీద అరుస్తాడు. ఎవరైనా కావాలని చేస్తారా మీరే చెప్పండి అంటుంది. టూ బ్యాడ్, పోనీ వాడి వేలో ఆలోచిద్దాం. వాడి కాలికి బాగా పెయిన్ అయ్యిందేమో, అందుకే అరిచాడేమో సందేహం వెళ్ళబుచ్చాడు సురేష్. పొండి అంకుల్, ఎప్పుడు తనకే సపోర్ట్ చేస్తారు మీరు. గుచ్చుకుంది నా కాలికైతే తనకు ఎందుకు పెయిన్ వస్తుంది? అసలు విషయం చెప్పింది సిరి. ఓ నా బంగారు తల్లికి గుచ్చుకుందా, ఎలా ఉంది కాలు ఇప్పుడు కంగారు పడుతూ అడిగాడు సురేష్. ఆ బాగానే ఉంది, ఇప్పుడు చెప్పండి నా పైన ఎందుకు అరిచాడు దేవ్ అడుగుతుంది మ్యాటర్ వదలకుండా సిరి. అవును ఎందుకు అరిచాడు దేవ్, ఎందుకు అరిచావు నా ప్రిన్సెస్ పైన? పక్కనే ఉన్న దేవ్ వైపు ఫోన్ తిప్పగానే స్క్రీన్ పైన దేవ్ ఒక యాంగిల్లో మెడ వంచి తననే సీరియస్గా చూస్తూ కనిపించాడు. అంతే, సిరికి గుండె ఆగినంత పని అయ్యింది దేవుని చూడగానే. వెంటనే కాల్ కట్ చేసింది భయంతో. తను మాట్లాడిన మాటలు రివైండ్ చేసుకుంది ఏడుపు ముఖంతో సిరి. సోఫీ నా మాట విను ప్లీజ్ డార్లింగ్, ఒక్కసారి నేను చెప్పేది విను అంటూ తనని బతిమాలుతున్నాడు రిషి. నో, నా దగ్గరికి రాకు, నేనేమి వినను అరుస్తుంది గట్టిగా Sophia. One time, just one time నా మాట విను, నీకు నచ్చకపోతే వెళ్ళిపో. వెళ్ళిపోవాలా? ఆ ఫ్రీడమ్ కూడా ఉందా? నువ్వు చేసిన పనికి నేను ఫ్రీగా బయట తిరిగే ఛాన్స్ ఎక్కడ ఉంది? ఫ్రెండ్స్ అందరూ కాల్ చేసి అడుగుతున్నారు, ఏమని ఆన్సర్ ఇవ్వాలి? సొసైటీలో నా పరువు పోయింది అంటుంది. ఇది ప్రతివతలా మాట్లాడుతుంది. ఇప్పటి వరకు ఎంతమందితో తిరిగిందో, నేను ఎన్నో వాణ్ణో కూడా దీనికి గుర్తుండదు.
ఇంకా పరువు గురించి మాట్లాడుతుంది అని మనసులో అనుకుంటూ రిషి, నో బేబ్స్, నేను చేసింది ఏమీ లేదు. అందుకే కదా పోలీసులు వదిలేశారు. వాళ్ళకది అర్థం కాకపోవచ్చు, కానీ నీకు అర్థం అవ్వదా నచ్చ చెబుతూ అంటాడు రిషి. వాటెవర్. నెక్స్ట్ ఏంటి? ఇలాగే పోలీసులకు భయపడుతూ ఇంట్లోనే ఉండిపోవాలా? నో వే. చేసుకున్న మొగుడు కంట్రోల్లో పెడతానంటేనే వదిలేసి వచ్చిన దాన్ని. నాకు నచ్చినట్టు బతకడం కోసం ఏమైనా చేస్తాను. జస్ట్ 15 డేస్ టైం ఇస్తున్నా. అంత లోపల అన్నీ క్లియర్ చెయ్యి. కాదు చేతకాదు అంటావా? నా కోసం చాలామంది క్యూలో నిల్చున్నారు. నీకు తెలియని విషయమైతే కాదు కదా అంటూ వాష్రూంలోకి వెళ్ళిపోయింది స్నానానికి సోఫీ. సోఫియా రిషికి గర్ల్ ఫ్రెండ్ మాత్రమే కాదు, అతని బిజినెస్ కూడా. చాలామంది బిగ్ షాట్లతో తనకి పరిచయం ఉంది. పరిచయం అనే కంటే ఎఫైర్స్ అనడం మేలు. డబ్బు కోసం ఏదైనా చేసే ఆడది సోఫియా. డ్రగ్స్, అమ్మాయిలు, బిజినెస్తో పాటు డబ్బు వచ్చే ఏ మార్గాన్ని తను వదులుకోదు. కాకపోతే బ్రోకర్లా కాదు, ఎవరికి ఏది కావాలంటే అది అరేంజ్ చేస్తుంది. అందుకే డైలీ పార్టీస్, క్లబ్స్, పబ్స్ అంటూ తిరుగుతుంది. ఇలాంటి సమయంలో ఏదైనా ప్రాబ్లం ఎదురైతే ఆ వ్యక్తితో ఒక నైట్ ఉండడానికి కూడా వెనుకాడదు కాంప్రమైజ్ కోసం. ఎవరినో ఒకరిని తన బాయ్ ఫ్రెండ్ అంటూ కొన్ని నెలలు అతనితో ఉంటుంది. అలా ఎంతమందితో ఉంది ఇప్పటి వరకు. ఈ మధ్యనే రిషి 2 ఇయర్స్గా కలిసి ఉంటుంది. తన భర్త తర్వాత ఎక్కువ కాలం గడిపింది రిషితోనే. ఇలాంటి పనులు చేసి ఇప్పటి వరకు పోలీసుల దృష్టిలో పడలేదు. ఇప్పుడు ఈ కేసు వల్ల తనకు నచ్చని వాళ్ళు ఎవరైనా ఏదైనా కేసు వేస్తారని తన భయం. అందుకే రిషిని బెదిరిస్తుంది. నో, అన్నీ క్లియర్ చేస్తాను నీకోసం దేవ్తో మాట్లాడి. ప్లీజ్ బేబీ, డోర్ ఓపెన్ చెయ్యి, నాతో మాట్లాడు అన్నాడు వాష్రూంలో ఉన్న సోఫియాని. దేవ్ మాట పేరు వినగానే షవర్ కింద ఉన్న సోఫియా బాడీ హీటెక్కింది. అనవసరంగా ఈ గొడవలో పడి దేవ్ని ఎప్పుడూ గమనించలేదు. మొన్న చాలా దగ్గరగా చూశాను. Too handsome. అలాంటి వాడితో ఒక్కరోజైనా గడపకపోతే ఈ లైఫ్ వేస్ట్. ఇక నువ్వేంట్రా క్లియర్ చేసేది? దేవ్ పరుపు వేడెక్కించి నేనే అన్నీ క్లియర్ చేస్తాను. దేవ్ నేను వస్తున్నాను, రెడీగా ఉండు అని ఇప్పుడు ఈ వేడి తగ్గాలి అంటే డోర్ తీయక తప్పదు అనుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. రిషి ఆలస్యం చేయకుండా సోఫీని అల్లుకుపోతాడు.
హాయ్, ఎలా ఉన్నావు నాటి? వాట్సాప్ మెసేజ్ వస్తుంది సిరికి అర్జున్ నుంచి. Hi, I'm fine, how are you అని తను కూడా మెసేజ్ చేస్తుంది. గుడ్ అన్నాడు. ఢిల్లీ వెళ్ళిపోయావా? No, today evening train. Okay, number ఇస్తానన్నావు. Okay, వెళ్ళగానే సెండ్ చేస్తా నెంబర్. కే, మళ్ళీ ఎప్పుడు హైదరాబాద్కి? చూడాలి, కన్ఫర్మ్గా తెలీదు. నువ్వు డల్ అవ్వకు, నీకోసం వస్తా నాటి హైదరాబాద్. Thank you హుషారుగా చెప్పింది. నవ్వుతూ ఉన్న సింబల్ పెట్టి. ఫ్రెండ్స్ మధ్య no thank you, no sorry. Okay Arjun, take care. You too. నాకెందుకో మీ సైకో కరెక్ట్ అనిపిస్తుంది మీ విషయంలో అన్నాడు అర్జున్. వై, ఎందుకు అలా అనిపిస్తుంది నీకు అని పెట్టింది. బయటికి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక ప్రమాదం ఎదుర్కొంటున్నారు మీరు. అందుకే అతను స్ట్రిక్ట్గా ఉంటున్నాడేమో, ఒకసారి ఆలోచించండి అని వచ్చింది. ఏమో నాకు తెలీదు అంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు అలాగే అనిపించింది. ఫస్ట్ టైం హైదరాబాద్లో అటాక్, ఆ తర్వాత ఢిల్లీలో. హైదరాబాద్లో అంటే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అనుకుందాం. బట్ ఢిల్లీలో ఎవరో మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? జాగ్రత్తగా ఉండండి అని పెట్టాడు. అలాగే, ఇకపైన జాగ్రత్తగా ఉంటాను అని ఆన్సర్ చేసింది. గుడ్, మళ్ళీ సెండ్ చేస్తాను, బాయ్ అని పెట్టాడు. బాయ్ అర్జున్ అంటూ రిప్లై ఇచ్చింది. ఫోన్ పక్కన పెట్టి అర్జున్ చెప్పిన దాని గురించి ఆలోచించింది సిరి. నన్ను టార్గెట్ చేస్తున్నారా? ఎవరు? ఎందుకు చేస్తున్నారు? డబ్బు కోసమా? అదే అయ్యుంటుంది. సెకండ్ టైం అయితే వాళ్ళు నన్ను కిడ్నాప్ చేయడానికి ట్రై చేశారు. బాబోయ్, అర్జున్ చెప్పేంతవరకు ఆలోచించనే లేదు. ఇకపైన కేర్ఫుల్గా ఉండాలి. వీలైతే ఇకపైన ఏమి జరిగినా అంకుల్కి లేదా దేవ్కి చెప్పాలి. Thank you Arjun, నా గురించి ఇంత ఆలోచించినందుకు అనుకుంటూ ఉండగా ఫోన్ మోగుతుంది. కాలింగ్ కునాల్. హాయ్ కునాల్ అంటుంది సిరి లిఫ్ట్ చేసి. హాయ్ my princess, ఏం చేస్తున్నావు అని అడిగాడు. నథింగ్, ఇంట్లోనే ఉన్నాను, హోమ్కి కూడా వెళ్ళలేదు అంటుంది. మీట్ అవ్వాలి, రెస్టారెంట్కి వస్తావా ఇప్పుడు అన్నాడు. నో, not interested అంటుంది. Why Angel, ice cream కొని పెడతా, మీ ఫేవరెట్ ఫ్లేవర్ డార్క్ చాక్లెట్ అంటాడు. నేను రాలేను అంటుంది. ఎందుకు రాలేవు, మీ ఆయన పర్మిషన్ ఇవ్వలేదా అని అడిగాడు. ఎస్, కాలికి చిన్న గాయమైంది అందుకే అంది. ఓకే, నేను నేహ రామా దేవ్ మెన్షన్కి అని అడిగాడు. ఓకే, ఏదైనా అర్జెంటా అడిగింది. Yes princess.
రాగానే అన్ని విషయాలు చెప్తాను. రావడానికి పర్మిషన్ ఇచ్చినట్టే కదా అన్నాడు కునాల్. ఓకే ఓకే రండి అంటూ కాల్ కట్ చేస్తుంది సిరి. ఎలాగో తన ఫ్రెండ్స్ మ్యాన్షన్కి వస్తే దేవు ఏమీ అనడు. వాళ్ళు వస్తే తనకు టైం పాస్ అవుతుంది అనిపించింది. వెంటనే మరియాకి కాల్ చేసింది. తన ఫ్రెండ్స్ వస్తున్నట్టు చెప్పింది సిరి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.